తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ముఖ్యంగా హైదరాబాద్ ప్రాంతంలో ఆర్టీసీ స్థలాల్లో భారీగా వాణిజ్య నివాస హర్మానాలు కట్టాలని చెప్పేసి ప్రాజెక్టు నిర్వహణ బాధ్యత నేషనల్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కార్పొరేషన్కి ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే నిర్దేశించిందండి. త్వరలోనే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఆర్టీసీ ఒప్పందం మియాపూర్ బస్ డిపో యూనిట్ స్థలంలో మొట్టమొదటిసారిగా తొలి ప్రాజెక్టుని నిర్మించబోతోందంట. సొంత స్థలంలో భారీ వాణిజ్య నివాస సముదాయాల నిర్మాణానికి ఆర్టీసీ కసరత్తు చేస్తూ ఉందని చెప్తున్నారు. దేశవ్యాప్తంగా పలు భారీ నిర్మాణాలు చేపట్టిన కన్స్ట్రక్షన్ కార్పొరేషన్ ఎన్బిసిసికి నిర్మాణ పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించనుంది. ఇందుకోసం ఆ సంస్థతో సంప్రదింపులు జరుపుతూ ఉందండి. ఇందులో భాగంగా ఇటీవల నగరానికి వచ్చిన ఆ సంస్థ ప్రతినిధులు ఆర్టీసీకి సంబంధించిన పలు స్థలాలను పరిశీలించారు. మియాపూర్లో ప్రస్తుతం ఉన్న బస్ బాడీ తయారీ యూనిట్ స్థలాన్ని దాదాపుగా ఎంపిక చేయడం జరిగింది. ఇందులో ఉన్న బస్ బాడీ యూనిట్ను ఉప్పల్ వర్క్షాప్కి తరలించేసి ఆ స్థలాన్ని ఎస్బీసీసీకి అప్పగించారు, అప్పగించబోతా ఉన్నారు. త్వరలో రెండు స్థలాల మధ్య ఒప్పందం కుదరబోతా ఉంది. తెలంగాణలో మొట్టమొదటిసారిగా ఇదే తొలిసారి అని చెప్తున్నారు. ఢిల్లీలో అయితే రెండు వేల ఏడు వందల కోట్ల వ్యయంతో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన భరతనాట్య మండపం సహా నోయిడా, గుర్గావ్ ఇతర నగరాల్లో భారీ వాణిజ్య నివాస గృహ సముదాయాలు ఎస్బీసీసీ నిర్మించింది. ఇప్పటికే దేశంగా పలు ప్రాంతాల్లో భారీ ప్రాజెక్టులు చేపట్టినట్లు ఆ యొక్క సంస్థ చెప్తా ఉంది. తెలంగాణలో మాత్రం ఇప్పటివరకు ఎలాంటి ప్రాజెక్టులు చేపట్టలేదట. ఈ నేపథ్యంలో ఆర్టీసీ తన స్థలాలను వాణిజ్యపరంగా అభివృద్ధి చేసి ఆదాయాన్ని పొందే క్రమంలో నమ్మకమైన సంస్థగా ఎస్బీసీసీకి బాధ్యత అప్పగించాలని నిర్ధారించింది. అయితే బస్ భవన్ పక్కనే ఉన్న విశాలమైన స్థలంతో పాటు మియాపూర్, కూకట్పల్లి, రాజేంద్ర నగర్ తదితర ప్రాంతాల్లో కొన్ని స్థలాలను ఎంపిక చేసింది. సమీప భవిష్యత్తులో నగరంలో అన్ని ఎలక్ట్రికల్ బస్సులు తిప్పాలని నిర్ణయించిన నేపథ్యంలో మియాపూర్లోని బస్ బాడీ యూనిట్ అవసరం అంతగా ఉండదని గుర్తించింది. దాన్ని ఉప్పల్లోని వర్క్షాప్, కరీంనగర్లో వర్క్షాప్లోని విలీనం చేస్తున్నట్టు ఆదేశాలు జారీ చేసింది. ఆయా స్థలాలను పునర్ పరిశీలించిన ఎస్బీసీసీ ప్రతినిధులు మియాపూర్ బస్ బాడీ యూనిట్ స్థలాన్ని అయితే ఎంపిక చేయడం జరిగింది. ఆర్టీసీ ఎండీ ఆఫీస్ పక్కనున్న స్థలం ఉపయుక్తమైనదేనని అయినప్పటికీ దానివల్ల దాని ముందు నుంచి స్టీల్ బ్రిడ్జి నిర్మించినందున వాణిజ్యపరంగా ఆ స్థలాన్ని తీసుకునేందుకు సంస్థలు ముందుకు రావని ఆ సంస్థ నివేదించింది. మియాపూర్లో అయితే కనుక బస్ బాడీ వర్క్షాప్ ప్రాంగణం ఇరవై ఎకరాలు విస్తరించి ఉంది. అందులో రెండు డిపోలు ఉన్నందున వాటి స్థలాన్ని అలాగే ఉంచి మిగతా పద్దెనిమిది ఎకరాల స్థలాన్ని వాణిజ్య అవసరాల కోసం వాడాలని తాజాగా నిర్ణయించారు. చర్చల్లో భాగంగా ఎస్బీసీసీ ఆ స్థలాన్ని తొంభై ఏళ్ల లీజుకు అడిగింది. ఆర్టీసీ మాత్రం నలభై ఏళ్లకు మించి లీజుకు ఇవ్వబోమని పేర్కొంది. ప్రస్తుతం ఆ విషయంలోనే చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. ఆ స్థలంలో భారీ ఆకాశ హర్యానాలను నిర్మిస్తారు. అందులో కొంత భాగాన్ని వాణిజ్య వినియోగానికి వీలుగా నిర్మించి వాటి పై భాగాన్ని నివాస గృహ సముదాయాలుగా నిర్మిస్తారు. అన్నింటినీ అద్దె ప్రాతిపదికనే కేటాయిస్తారట. ఈ మొత్తం ప్రక్రియ పూర్తి చేసేందుకు ప్రాజెక్టు వ్యయంలో పది శాతాన్ని కమిషన్గా తీసుకుంటుంది. లీజు అద్దె ఆదాయాన్ని ఆర్టీసీ పొందుతుంది. నెలకు యాభై కోట్ల ఆదాయం వచ్చే ప్రణాళికను ఎస్బీసీసీ ప్రతిపాదించినట్టు తెలిసింది. ఏకాభిప్రాయం వచ్చాక ఒప్పందం చేసుకుని వెంటనే ప్రాజెక్టును కార్యరూపంలోకి తెచ్చేందుకు ఎస్బీసీ చర్యలు తీసుకోబోతోందని సమాచారం. తొలి దశలోనే వెయ్యి కోట్ల రూపాయల వ్యయం కాగల ప్రాజెక్టును చేపట్టే యోచనలో ఉన్నట్టు సమాచారం. ఇక్కడ పెండింగ్ ఏంటంటే వాళ్ళు నలభై ఏళ్ల పాటు లీజుకు ఇస్తామని ఆర్టీసీ వాళ్ళు, కాదు కాదు తొంభై ఏళ్ళు కావాలని ఎస్బీసీ సంస్థ వాళ్ళు, ఇదే చర్చలు సంప్రదింపులు జరుగుతున్నాయండి. ఇది కానీ ఒక కొలిక్కి వచ్చిన తర్వాత ఆర్టీసీ స్థలాలు ఎక్కడ ఖాళీ ఉన్నా అక్కడ భారీ హర్యానాలు, మల్టీప్లెక్స్లు, ఇంకా వేరే వేరే వాణిజ్యానికి సంబంధించినటువంటి కాంప్లెక్స్లన్నీ వస్తాయని చెప్తున్నారు. మరి ఈ విషయంలో తెలంగాణ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.